మన ప్రార్థనలు ఏ రకంగా ఉండాలంటే, ప్రార్థించమా, we have to pray with a purpose. ఒక పర్పస్ తోటి ప్రార్థన చేయాలి. ఆ పర్పస్ని ఫుల్ ఫుల్గా అయ్యేటట్టు మనం ప్రార్థన చేయాలి. అంత అంత పట్టుదలతో మనము ప్రార్థన చేసేవారుగా ఉండాలి. పౌలు సీలలు నిజంగా బంధించబడినప్పుడు సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసిందంట. వారి ప్రార్థనకి ఇలా ఏం జరిగింది? భూకంపం కలిగింది, సంకెళ్ళు ఊడిపడ్డాయంట, అంత తలుపులు తెరుచుకున్నంటే అద్భుతం అసలుకి. ఎందుకు జరిగింది ఇవన్నీ, ఎందుకు జరిగాయి ఇలాంటివి, ఇలాంటి కార్యాలు ఎందుకు జరిగాయి అంటే ప్రార్థన చేస్తే. Your prayer looks very simple. నేను ప్రార్థన చేస్తే ఏమైనా అవుతుందా అన్న ఆలోచన మనకు వస్తుంది. కానీ ప్రభు ఈరోజు మనకు నేర్పించే మాట ఏంటంటే, ప్రార్థన చేసావా ఉద్దేశపూర్వకంగా, ప్రభా ఇదిగో నాకు ఇది కావాలని అత్యాసక్తితో నిజంగా ప్రార్థన చేస్తే, దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే ఈ కలభావం తెలుపబడిందో, జ్ఞానుల ప్రాణము పోకుండునట్లు ఇంకా అక్కడ ఎవ్వరూ చంపబడలేదు, అందరూ కూడా బ్రతికారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన ఏం చేసింది? మనుషుల్ని చనిపోకుండా కాపాడింది, ఆ ప్రాణాలని నిలబెట్టింది. రెండవదిగా మనం గమనిస్తే ఇంకొక పరిస్థితి మనం చూస్తే దానియేలు ఆరో అధ్యాయము నాలుగో వచనం. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము నాలుగో వచనము.
అందుకు ఆ ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలననియుండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి.
ఇక్కడ ఇంకొక పరిస్థితి వచ్చింది. మొట్టమొదటి ఒక పరిస్థితి ఏంటంటే, ఎందుకు ప్రార్థన చేశాడు దానియేలు అంటే, రాజు కలగన్నాడు, కలభావం మర్చిపోయాడు. అంటే అది ఎవ్వరు చేయని మిస్టేక్. అది జ్ఞానులందరినీ చంపాలనుకున్నాడు, కానీ వారి ప్రాణాలు నిలబెట్టడానికి దానియేలు ఏం చేశాడు? అత్యాసక్తితో స్నేహితు స్నేహితులతో కలిసి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. రెండో పరిస్థితి ఏంటంటే, ఇక్కడ దానియేలు ఒక్కడు ప్రార్థిస్తున్నాడు. దానియేలు అంటే దానియేలు మీద నింద వేయాలని చూస్తున్నారు కదా. ఎంత చిత్రమైన జనమో. ఇక్కడ దానియేలు ఏం చేస్తాడు? అందరికీ హెల్ప్ చేస్తాడు. ఏం చేశాడు? రాజు యొక్క కలభావము చెప్పి ఎవ్వరు చనిపోకుండా అందరికీ ప్రాణభిక్ష కలిగినట్టు చేశాడు. ఇది అందరికీ తెలుసు, ఖచ్చితంగా తెలుసు. ఏం చేయాలి వీళ్ళు? దానియేలు అంటే కొంచెం అభిమానం పుట్టాలి. అబ్బా ఈయన కోసమే కదా, ఈయన చే ఈయన ప్రార్థన చేసినందుకే, ఈయన యొక్క రాజు యొక్క భావం చెప్పినందుకే మేమందరం బ్రతికాం ఈరోజు అన్న ఆలోచన ఆ జ్ఞానులలో ఉండాలి. కానీ జ్ఞానులు ఏం చేస్తున్నారంట? ఆ దానియేలు మీద నింద మోపాలని వెతుకుతున్నారంట. ఎక్కడ దొరుకుతాడో దానియేలుని ఇరికించాలి. ఎందుకు? దానియేలు వాజ్ మోస్ట్ బ్లెస్సెడ్ పర్సన్. ఆ యొక్క కింగ్డమ్ అంతటికి, ఆ సంస్థానం అంతటిలో కూడా దానియేలు, దానియేలు స్నేహితులు చాలా ప్రముఖులుగా నిలబడిపోయారు. వాళ్ళందరి మీద కంటే ప్రముఖులుగా ఉన్నారు. వాళ్ళ మీద అధికారులుగా ఉంటే ఇది వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఎక్కడి నుంచో చెరపట్టబడిన వారు మా దేశానికి వచ్చి మా మీద ఆధిపత్యం చెలాయిస్తారా, మేము చేసే పనిని పాయింట్అవుట్ చేస్తారా, ఇలా వీళ్ళు మాకు పని చెప్పే వాళ్ళ అన్న ఒక జెలసి, వాళ్ళకు ఒక కుళ్ళు, ఆ యొక్క ఈర్ష వాళ్ళలో నిండుకొని ఏం చేస్తున్నారు? దానియేలుని ఎక్కడో దగ్గర ఇరికించాలి, నింద వెయ్యాలి, దానియేలుని ఎలాగైనా కానీ ఇక్కడ నుంచి తప్పించాలి. లేకపోతే రాజు దగ్గర ఇదిగో రాజా, నువ్వు ఇంత అందరి మీద ఆ సంస్థానంలో అధిపతిగా పెట్టిన ఈ దానియేలు చూడు ఇలా చేస్తాడని దానియేలు మీద నింద పెట్టాలని వెతుకుతూ ఉన్నారంట, వెతుకుతూ ఉన్నారు. వాళ్ళకి ఎక్కడ కూడా కనిపించలేదు. ఇందాక అనుకున్నాం కదా, రాజు ఎక్కడున్నాడు దానియేలు అంటే రాజు సన్నిధిలో ఉన్నాడు. తన పనిలో ఎక్కడ కూడా రాజు దొరక దానియేలు దొరకడం లేదు. తప్పు చేసి తన పనిలో దొరకడం లేదు. ఏం చేశారు? ఎక్కడ ఎక్కడైనా దొరుకుతాడంటే దొరికేది ఒకటే ఒక దగ్గర, ఎక్కడ? దేవుని విషయంలో. అందుకే ఏం చేశారు? మెల్లగా రాజు దగ్గర పోయారు. ఆ వాక్య భాగం చదువుకుందాం, పది పన్నెండు వచనాలు చదువుకుందాం. అదే అధ్యాయము పదో వచనము పన్నెండో వచనం.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
ఇప్పుడు మరొకసారి ఇక్కడ చూస్తే అక్కడ ఆసనం చేశారంట. ఏంటది? రాజా నిన్ను తప్ప ఇంకే దేవుణ్ణి ఒక సమ ఒక నెల పాటు ఇంకెవ్వరిని కూడా వీళ్ళు ప్రార్థించకూడదు, నిన్ను మాత్రమే, నువ్వే దేవుని, ఇంకా నీ నీ గురించే ప్రార్థన చేయాలి, ఇంకా వీళ్ళు ఏ దేవుణ్ణి ప్రార్థన చేయకూడదు. అది దానియేలు ససేమిరా చెయ్యడు, తెలుసు వాళ్ళకి అది. ఇక్కడ తప్పించి ఇంకెక్కడ దానియేలును చిక్కుకొనలేము, ఇక్కడ తప్పించి ఇంకెక్కడ దానియేలు దొరకడు మనకు. దానియేలును ఇరికించాలి, దానియేలును చంపాలి, లేకపోతే ఏదో ఒక నష్టం చేయాలి, దానియేలు లేకుండా చేయాలంటే ఎక్కడ దొరకాలి దానియేలు అంటే దేవుని విషయంలో మాత్రమే. కాబట్టి ఏం చేశారు? ఒక శాసనం చేశారు. ఆ శాసనాన్ని చేసి రాజు చేత ముద్రించబడి తీసుకొచ్చేసారు బయటికి. అది చేశారని తెలిసి దానియేలు ఏం చేశాడు? తెలుసు దానియేలుకి. ఎందుకు తెలుసు? ఎట్లా తెలుసు? ఆబ్వియస్లీ రాజు సన్నిధిలో దానియేలు ఉంటే దానియేలే కదా దాన్ని అప్రూవ్ చేసి ఉంటాడు. ఓ ఇలాంటి శాసనం వచ్చిందా, వెరీ గుడ్ వచ్చింది, పక్కన పెట్టేశాడు. రాజా ఇదో నీ శాసనం వచ్చింది, దీన్ని తయారు చేశాను, నా పని అయిపోయింది, పక్కన పెట్టాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. ఏం చేస్తున్నాడు ఇప్పుడు? మోకాలని యెరూషలేము వైపు ఆ కిటికీలు తెరిచి ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడు. ఎప్పుడైతే ఆ ప్రార్థన చేయటం ప్రారంభిస్తున్నాడు, ఇప్పుడు వీళ్ళు మెల్లగా వెతుక్కుంటూ వెళ్తున్నారు. ఎవరు? మహాజ్ఞానులు. వెళ్ళి, ఇదిగో రాజా, చెరపట్టిన వ్యక్తిని నువ్వు శాసనం చేసావు, కానీ ఇదిగో ఈ వ్యక్తి దాన్ని ఉల్లంఘించాడు. ఏం చేయాలి? తీసుకెళ్ళి ఎక్కడ పడేయాలి అతన్ని? సింహాల గుహలో పడేయాలి. ఇంకా చనిపోవాల్సిందే నెక్స్ట్ దానియేలు సింహాల గుహలో పడేయాలంతే. ఇంకా చిత్రం ఏంటంటే రాజు కలత చెందాడు, దానియేలు కలత చెందలేదు. ఆ వాక్య భాగం అందరు మీరు క్షుణ్ణంగా చదువుకుంటే రాజు కలవరి పడిపోయినాడు. అయ్యో దానియేలా, నేనా శాసనం చేసింది, ఇలాంటిదా, నాకు తెలియలేదే, ఏం చేయాలి, దీన్ని మార్చగలమా? ఎవ్వరు మార్చలేరు దీన్ని. ఎవ్వరు ఈ శాసనం నువ్వు కూడా మార్చలేవు రాజా, నీ ఉంగరంతోనే పెట్టావు, నువ్వు మార్చలేవు దీన్ని, you cannot change that. తీసుకెళ్ళి దానియేలుని ఏం చేశారు? దానియేలుని సింహాల గుహలో పడేస్తే ఎవరు అన్నం మానేయాలండి? ఎవరు సెలబ్రేషన్స్ మానేసుకోవాలి? దానియేలు ఇంటి వారు మానుకోవాలి, దానియేలు ఫ్రెండ్స్ మానుకోవాలి. ఇంకా వాళ్ళ ఇరుగు పొరుగు ఏమైనా దానియేలు మేలు పొందిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అయ్యో దానియేలు పోయినాడు, సింహాల గుహలో వేసినాడు, చనిపోతాడు, ఇంకా మనకి ఎవరు దిక్కు అని వాళ్ళు బాధపడాలి. కానీ ఇక్కడ రాజు సన్నిధిలో అంట ఏమి ఆట పాట ఏమి లేదంట, రాజు నిద్రపోవడం లేదంట, రాజు కలత చెందుతున్నాడు. ఎంత గొప్ప విషయం కదా. దానియేలు కోసము ఎవరు కలత చెందుతున్నారంటే రాజు కలత చెందుతున్నారంటే. ఎవరి రాజు అంటే దేవుని తెలియని రాజు. He doesn't know about the Lord, but దానియేలు ద్వారా ఆయన దేవుని తెలుసుకుంటున్నాడు. దానియేలు దేవుడు గొప్ప దేవుడు, దేవదూతల జ్ఞానం ఉన్నది నా పైన, ఒక బిరుదిస్తున్నాడు ఆయనకు. ఏం చేస్తాను అక్కడికి వెళ్ళేటప్పటికి, అమ్మా దానియేలు ఇంకా రాత్రంతా నిద్రపోకుండా గడిపి తెల్లవారుగానే ఒక్కసారి ఒక వాక్య భాగం చూసుకుందాం. ఆరో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుందాం. ఇరవయో వచనము.
అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుణ్ణి సేవకుడువైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతన్ని అడిగెను.
రాజు పలికిన మాటలు చూడండి, ఏమంటున్నాడు అక్కడ? దుఃఖ స్వరముతో, స్వరమంతా వణుకుతుందంట, దుఃఖముతో నిండిపోయింది. దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతనిని అడిగెను.
వెంటనే దానియేలు సమాధానం చెప్తున్నాడు లోపల నుంచి. కింద వచనం చూడండి. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక. ఇరవై రెండవ వచనము.
నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా కాను కదా అనెను. రాజు ఇందును గూర్చి అతి అతి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇయ్యగా బంట్రౌతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భయభక్ భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలగలేదు.
Praise the lord. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఏం చేస్తున్నాడు? భక్తి గలవాడై ఉన్నాడు కాబట్టి ఏ హానియు జరగలేదు. ఏం జరగలేదంట? సింహాల నోళ్లను మూసివేయబడ్డాయంట. సింహాల నోళ్ళు. ఒక రీసెర్చ్ చెప్తుంది, ఇలా సింహాలకు ఎవరినైనా ఆహారంగా వేయాలంటే ఆ సింహాలకు కొన్ని నెలల పాటు ఆహారం ఇవ్వరంట. కొన్ని నెలల పాటు అంటే అవి ఆకలికి నకనకల, అంటే ఏది పడితే వాటిని ఎముకలను కూడా పిండి చేసేటటువంటి అంత ఆకలిగా ఉంటాయంట. ఇది రోమ్ సామ్రాజ్యంలో అంటే ఆ పూర్వకాలంలో వాళ్ళకు ఒక ఆటలాగా ఉండేది. ఒకరిని హింసించాలి, ఒకరిని క్రూ అతి క్రూరంగా ఎవరైనా శిక్షించాలి, వాళ్ళను చంపాలి అంటే సింహాలకు ఆహారంగా వాళ్ళని వేయాలంటే సింహాలను కొన్ని రోజులు కొన్ని నెలలు వాటికి ఆహారమే ఇవ్వకుండా వాటిని ఒక ఒక చీకటి దాంట్లో మూసివేసి ఉంటారు, బంధించుంటారు, ఒక గుహలో బంధించుంటారు. అవి ఎట్లా ఉంటాయంటే ఎప్పుడు ఏది ఆహారం అలా పడిందంటే అంతే, ఇంకా ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అవి తన బలమైన పంజాలతో అవి చీల్చి చంపి తినేస్తాయి. ఎముకలు కూడా ఉండనివ్వంట, క్లీన్గా ఉంటుందంట, మళ్ళీ ఏమి దొరకవు, ఆ రకంగా ఉంటుందంట. ఇప్పుడు ఈ రాజుని దానియేలు ఏం చేస్తాడు? ఆ సింహాల బోనులో కాదు వేసింది. ఎక్కడేసారు? సింహాల గుహలో. గుహ అంటే ఎట్లా ఉంటుందంటే ఓన్లీ ఓపెనింగ్ ఉంటుంది, ఆ పక్క ఏముంటుందో తెలియదు, ఓన్లీ ఎంట్రీ ఉంటుంది, ఎగ్జిట్ ఉండదు, ఎంట్రీ మాత్రమే ఉండేది. అలాంటి స్థలంలో దానియేలు వేసినప్పుడు దానియేలు భయపడలా. ఎందుకు భయపడలేదు? ప్రభువా, నిర్దోషిని, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిని, ఎందుకు ప్రార్థించేవని నిత్యము ఎందుకు తీసుకొచ్చా, నాకు ఈ పనిష్మెంట్ ఎందుకు వచ్చింది, ఇక్కడికి నాకు పనిష్మెంట్ ఎందుకు ఎందుకు వచ్చింది అంటే కేవలము ప్రార్థన చేసినందుకు మాత్రమే, ఇంకా ఏ వేరే ఏ తప్పు చేయలేదు, నేను లంచం తీసుకోలేదు, లేకపోతే శాసనాన్ని తిప్పించి రాయలేదు, నాకు తెలియదు శాసనము, ఇది నాకు తెలియదు, నేను చూడలేదని పక్కన వేయలేదు, ఏమి చేయలేదు. శాసనము రెడీ అయింది, పక్కన పెట్టాడు, వెళ్ళి ప్రార్థన చేయటము ప్రారంభించాడు. మన జీవితంలో ఎలా ఉంటుందంటే ఎన్నిసార్లు ప్రార్థిస్తూ ఉంటాం, అయ్యో ఇంత కష్టపడి దీనికోసమే కదా అంత కష్టపడి ప్రార్థిస్తున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నాం, అయినా కానీ we are not receiving a miracle there. అక్కడ మాకు ఇంకా అది నాకు రావడం లేదు, ఒక సమాధానం ఇవ్వడం లేదు, ఇంకా ఆ స్థితిలో నుంచి ఇంకా కృషించిపోయే స్థితి ఉన్నది, ఇంకా దిగజారిపోయే స్థితి ఉన్నది మాకు. కానీ రోజు దానియేలు నేర్పించేది ఏంటంటే, నీ పరిస్థితి ఏదైనా నీవు దేవునికి ప్రార్థన చేసే వ్యక్తి ఉంటే, దేవుని కోసము నువ్వు అత్యాసక్తిగా ప్రార్థన చేసి ఆ యొక్క తీవ్రత కలిగి ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉంటే ఏ పరిస్థితినైనా దేవుడు మార్చగలడు. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకుందాం. రాజు కష్టపడుతున్నాడు ఇక్కడ దుఃఖ స్వరముతో. ఆడెంత చక్కగా రాశాడని పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖ స్వరముతో దానియేలును పిలుస్తున్నాడు. దానియేలు స్వరం వింటే సంతోషముతో అంటున్నాడంట, బయటికి లాగండి, బయటికి. దానియేలు బ్రతికే ఉన్నాడు, దానియేలు బ్రతికే ఉన్నాడు. అక్కడ దేవుడు రక్షించాడు దానియేలుని, సజీవ లెక్కలో ఉంచాడు దానియేలుని. ఇటువంటి ప్రార్థన నిజంగా మనం చేస్తున్నామా? మనం ఇటువంటి ప్రార్థన జీవితం కలిగి ఉన్నామా? దిగజారిపోయే స్థితిలో, స నిస్సహాయ స్థితిలో మనము చెయ్యని తప్పుకి మన మీద నింద వేసినప్పుడు ఒకరిని తిట్టుకుండే వారంగా ఉంటున్నామా? వీరి వల్లనే నాకు ఈ పరిస్థితి వచ్చిందని నిందలు వేసే వారంగా ఉన్నామా? లేకపోతే మౌనంగా ప్రార్థించే వారంగా ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం. దానియేలు వాళ్ళని ఎప్పుడు కూడా కొనిగినట్టు సనిగినట్లేదు. అరే వీళ్ళు ఇంత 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 తప్పించాను వీళ్ళను, రాజు కల ఒకవేళ నేను చెప్పకపోయి ఉంటే ఏమైండు, జ్ఞానులందరూ చనిపోయేవాళ్ళు, వీళ్ళని అందరూ నేను బ్రతికిస్తే ఈరోజు వీళ్ళు నన్ను సింహాల గుహలో వేస్తారా, బయటికి వచ్చాక వీళ్ళంతా చూస్తానని దానియేలు అనుకోలేదండి. మౌనముగా ఉన్నాడు. He prayed, మౌనంగా ప్రార్థించాడు. దే అంటే తన ప్రార్థన తను చేశాడంతే. ప్రతి పరిస్థితిని మార్చగలిగేది ప్రార్థన మాత్రమే. ఈరోజు మన జీవితంలో ఈ ప్రార్థన మనం కలిగి ఉన్నామా? ఏ పరిస్థితికైనా మనము ప్రార్థిస్తే ఒక పర్పస్తో ప్రార్థించాలి, ఒక ఉద్దేశంతో ప్రార్థించాలి. ప్రతి పరిస్థితిలో ఒక ఉద్దేశంతో ప్రార్థిస్తే దేవుడు ప్రతి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడిగా ఉన్నాడు. కలభావం మర్చిపోయాడంట. స్నేహితులారా, కలిసి ప్రార్థిద్దాం. దేవుడు ఆ కలభావాన్ని అనుగ్రహించాడు. ముమ్మార్లు శాసనం వచ్చేసింది, కానీ ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. నింద వేశారు, తీసుకెళ్లి సింహాల గుహలో వేశారు, అయినా దేవుడు అక్కడి నుంచి తప్పించాడు. దేవుడికి మహిమ కలుగునుగాక అనుకుంటున్నాడు. మూడోదిగా మనం గమనించినట్లయితే దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం. తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం.
నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, ప్రభువా, మహత్యము కలిగిన భీకరుడవు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారి ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేయువాడా.
మూడోదిగా మనం చేయాల్సింది ఏంటంటే, మన ప్రార్థనలో ఖచ్చితంగా మనకు ప్రభు అనుగ్రహించేటటువంటి వాగ్దానాలను మనము ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. ప్రభు మనకందరికీ వాగ్దానాలు అనుగ్రహించాడు కదా, అందరూ అందరం అంతా ఉత్సాహంగా వాగ్దానాలు తీసుకుంటాము. ఆ వాగ్దానాలు ప్రభు మనకు అనుగ్రహించినప్పుడు ఈ వాగ్దానం బాగుంది బాగాలేదు వాటిని జడ్జి చేయటం కాదు, వాటిని పట్టుకొని వాటిని ఎత్తి పట్టుకొని ప్రార్థనలో ప్రార్థన చేయడం ప్రారంభించాలి. ఈ వాక్య భాగంలో పై వచనంలో ఏముంటుందంటే, యెహెజ్కేలు ప్రవక్త తనకొచ్చినటువంటి ప్రవచనం, ఇశ్రాయేలులు ఏ రకంగా దేవునికి వ్యతిరేకంగా పాపము చేశారో, వారి శిక్ష ఏ రకంగా వస్తుందో దాని గురించి చదివినప్పుడు కలత చెంది దానియేలు ఏం చేస్తున్నాడంటే ఉపవాసం ఉండాడు, కూర్చొని విజ్ఞాపనలు చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, హీస్ రిమెంబరింగ్ the promise. ఏమని ప్రామిస్ రిమెంబర్ చేసుకుంటున్నాడు, ఏమని ప్రామిస్ నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు? ఒక్కసారి జ్ఞాపకం చే ఒకసారి చదువుకుందాం. యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, ప్రభువా, మహాత్యము కలిగిన భీకరుడవగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారి ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేయువాడా. నీ కృపను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ప్రభా, నిజమే, మేము నీకు వ్యతిరేకంగా తప్పు చేశాము, దయతో క్షమించు, కానీ కరెక్ట్గా మేము ఉంటే నువ్వే నువ్వేం చేస్తున్నావు? నీ కృపను జ్ఞాపకం చేసుకో మా పైన, నీ కృప జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. నువ్వు ఇచ్చావు, నువ్వు ఒక వాగ్దానం ఇచ్చావు మాకు, ఆ కృపను జ్ఞాపకం చేసుకో. నీ ఆజ్ఞలు అనుసరించి నడుచు వారి ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకం చేసుకో. వాగ్దానాలు తీసుకొని బైబిల్లో పెట్టుకొని మర్చిపోయే వారంగా ఉన్నామా? ఒకటో నెల, రెండో నెల, మూడో నెల బాగా ప్రార్థన చేసి నెలలు గడిచే కొద్దీ వాగ్దానం ఒకవేళ మన జీవితంలో అది వాస్తవం కాకుంటే ఇది నా కొరకు కాదని పక్కన పడేసే వారంగా ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందామని ఏ రకంగా మన వాగ్దానాలు పట్టుకొని దేవుడిని అడుగుతున్నాం? నిజంగా వాగ్దానాలు పట్టుకొని ప్రభా ఈ వాగ్దానం ఇచ్చావు, ఇది నా జీవితం నెరవేర్చని ఆ పట్టుదల కలిగి మనం ప్రార్థన చేస్తున్నామా? పరీక్షించుకోవాల్సిన రోజు అండి ఇది, పరీక్షించుకోవాల్సిన సమయం ఇది. ప్రార్థన అన్నది అంత సులభమైనదో అంత కష్టమైనది. ఎన్ని ఉన్నాయో అసలు. ఆసక్తిగా ప్రార్థన చేయాలి.
కదా. ఆధిక్యత అనుకొని ప్రార్థన చేయాలి. ప్రతి పరిస్థితిలో దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేయాలి. మూడవదిగా వాగ్దానాలు పట్టుకొని ప్రార్థన చేయాలి. ప్రభా, నువ్వు అను నువ్వు చెప్పావు ఈ వాగ్దానం నా జీవితంలో, ఇది నాకు అనుగ్రహించు, నా జీవితంలో దీన్ని ఖచ్చితంగా నా జీవితంలో ఇది నెరవేర్చడానికి సహాయం అనుగ్రహించని ఆ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేసే వారంగా ఉన్నామా? ఈ వాక్య భాగం చదువుతుంటే నాకు ఒక చిన్న నా ఒక సాక్ష్యం జ్ఞాపకం వచ్చిందండి. త్రీ ఇయర్స్ బ్యాక్ కోవిడ్ తర్వాత కోవిడ్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి నాకు ఎప్పుడైతే ఆరోగ్యం బాగా క్షీణించిందో ఒక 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 సిచ్యువేషన్ వచ్చింది. లైక్ మీకు ఆపరేషన్ చేయాలి, ట్యూమర్ పెరిగిపోతుంది, అది ఏ రకంగా పెరుగుతుందో తెలియదు అన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ ఆ సంవత్సరం ప్రభు నాకు అనుగ్రహించిన వాగ్దానం ఏంటంటే, నీ కన్నీళ్ళు విడిచిట నేను చూచితి, నేను స్వస్థపరచువాడను నేనే. కొన్ని నెలలు ఏడ్చుకొని ఉంటానండి ఒంటరిగా, ఎందుకు నాకు ఈ పరిస్థితి, ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ తప్పు చేశాను, ఏమైంది. ఎప్పుడైతే ఆ యొక్క ప్రార్థన చేస్తున్నానో వాగ్దానం వచ్చిన తర్వాత ఒక్కసారి కొన్ని చాలా రోజులు నాకు ఆ వాగ్దానం జ్ఞాపకం రాలేదు. తీసుకున్నాను, చూసుకున్నాను, బాగుంది, పక్కన పెట్టేశాను. దాని తర్వాత నేను కూడా జ్ఞాపకం చేసుకోలేదు ఆ వాగ్దానాన్ని. బట్ ఎప్పుడైతే ప్రాబ్లం సివియారిటీ పెరిగిపోయిందో, ఏమైపోతుందో, నేను ఏమైపోతానో అన్న ఒక క్వశ్చన్ మార్క్ నా ఎదుట ఎప్పుడైతే కనిపించిందో, ఏంది నా పరిస్థితి ప్రభువా, ఎందుకు ఇలాంటిది అన్నప్పుడు నిజంగా ఆ రోజు అది లాక్డౌన్ పీరియడ్, అయ్యగారు వాక్యం అందిస్తున్నారు, వాగ్దానాలు పట్టుకొని ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఏ వాగ్దానానికి ఎక్స్పైరీ డేట్ ఉండదు. ఏ సంవత్సరం వచ్చిన వాగ్దానము నువ్వు అడిగి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ప్రభు నీ జీవితం నెరవేరుస్తాడంటే, అప్పుడు కూర్చొని అక్కడ ఎదురుగా కూర్చొని ఆలోచిస్తున్నాను, అవును ఈ సంవత్సరం వాగ్దానం ఏంటి, నాకు ఏంటో వాగ్దానం వచ్చింది. వెతికాను బైబిల్ ఒకసారి అట్లా తీసి ఆ సంవత్సరం చూస్తే ఆ వాగ్దానము, నీ కన్నీళ్ళు విడిచిట నేను చూచి తిని నిన్ను స్వస్థపరచి యెహోవాను నేనే. ప్రభువా నేను ఏడుస్తున్నాను కదా, ఎవరికి తెలీదు, బయటకి బయటకి బాగా కనిపిస్తున్నాను, కానీ నాలో ఉండే వేదన నువ్వు చూసావు. ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చబడాలి. స్వస్థపరిచే దేవుడవు నీవు మాత్రమే. అందరూ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటున్నారు, but whatever it is condition is, ఈ వాగ్దానాన్ని పట్టుకుని అడుగుతున్నాను, స్వస్థపరిచే దేవుడవు నీవే. దాని తర్వాత ఆ రోజు నుంచి ఇంతవరకు ఆ ప్రాబ్లమే నాకు లేదండి. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది నాకు సర్జరీ. ఇంతవరకు ఏ ఇంకా అక్కడ నుంచి నాకు ఆ ఏ కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఏవి కూడా నాకు లేవు. ఆ రోజు నుంచి we always do one thing, మా వాగ్దానాలన్నీ కూడా ఒక పేపర్లో రాసుకొని గోడలకు అతికించుకుంటూ ఉంటాం. ఎక్కడ ఏవి ఎప్పుడు చూసుకుంటుంటామో అవి కనిపిస్తూ ఉంటాయి.
ఎక్క ఎక్కువ చూపు ఎక్కడికి వెళ్తుందో దాని మీద రాసి పెట్టుకుంటాం. ఆడ చూడంగానే జ్ఞాపకం వస్తుంది. అద్దం దగ్గర ఉంటుంది అక్కడ ఒకటి, ఆడ రాసి పెట్టుకుంటాం. ఎందుకంటే తల దూకున్నప్పుడు అద్దం చూసినప్పుడల్లా వాగ్దానం కనిపిస్తుంది. యుద్ధము యెహోవాదే, కుటుంబానికి ఇచ్చిన వాగ్దానం, యుద్ధము యెహోవాదే. ఒక్కొక్కరికి వాగ్దానము, గ్రేస్, జాషువా, రెజీనా, సుధీర్, అందరిది. We all pray for that. వాగ్దానాలు ప్రభు ఇచ్చింది స్వతంత్రించుకోవడానికి. అది నా చేతుల్లోనే ఉంది, అది మీ చేతుల్లోనే ఉంది. అది పట్టుకొని ప్రార్థన చేయకపోయామా, ఆ వాగ్దానంని మీరు క్లెయిమ్ చేసి ప్రార్థన చేయకపోయామా, మన జీవితాల్లో ఏ ఒక్క అద్భుతాన్ని మనం చూడలేం, ఏ అద్భుతాన్ని చూడలేం. నువ్వు అద్భుతము చూడాలి, నువ్వు అద్భుతము పొందుకోవాలంటే నీ వాగ్దానముతో కూడిన ప్రార్థన అనేది. దానియేలు ఈరోజు మూడు మూడు అంశాలు మనతో ప్రార్థన ద్వారా మాట్లాడుతున్నాడు. దానియేలు ప్రార్థన మొట్టమొదటిదిగా నేర్పించింది ఏంటంటే, ప్రార్థనను ఒక ఆధిక్యత అనుకున్నాడు, అలవాటు అనుకోలేదు. ఏదో వచ్చాము కాబట్టి ప్రార్థన చేయాలి కాదు. ప్రార్థన ప్రతి ఒక్కరము ఆధిక్యతగా భావించి ప్రార్థన చేయాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరము ఈరోజు ఏ ఒక్కరు మౌనంగా ఉండక ప్రతి ఒక్కరము ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థన ఏకీభవించే వారిగా ఉండాలి. ఒకరు ప్రార్థన చేస్తుంటే అవును ప్రభా నిజమే, ఆ ఏకీభవించే విధానం మనలో ఉండాలి. రెండవదిగా ప్రతి పరిస్థితిని మార్చగలిగేది ప్రార్థన మాత్రమే. కాబట్టి ప్రతి పరిస్థితి వైపు దేవుని వైపే చూస్తూ ఉండాలి. పరిస్థితి నిన్ను కృంగజేయవచ్చు, నీ తప్పే దాంట్లో లేకపోవచ్చు, అసలు నీ యొక్క ప్రమేయమే లేకపోవచ్చు, కానీ దాని ప్రభావము నీ పైన ఉంటుండగా నువ్వు దేవుని వైపు చూసావా, దేవుడు అద్భుతం చేయడం ప్రారంభిస్తాడు. మూడోదిగా మన ప్రార్థనలో ఎప్పుడు కూడా ఖచ్చితంగా ప్రభు మనకిచ్చిన వాగ్దానాలు ఖచ్చితంగా ఉండాలి. వాగ్దానాలు మనం కంఠపాఠం చేయాలి. ఆ వాగ్దానము ప్రభు మనకిస్తుండగా ఆ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయాలి. మీ కుటుంబం గురించి ప్రార్థన చేయాలన్నప్పుడు, నిజమే ప్రభా, కుటుంబానికి వాగ్దానం ఇచ్చావు, నాకు వాగ్దానం ఇచ్చావు, నా పిల్లలకి వాగ్దానం ఇచ్చావు, ఈ వాగ్దానములన్నీ మా జీవితంలో మా కుటుంబంలో నెరవేర్చబడాలి. ఇలాంటి ప్రార్థన ఉన్నప్పుడే మనము రాత్రంతా ప్రార్థన చేసిన దానికి ఒక ప్రయోజనం. చెప్పుకోవడానికి వచ్చామంటే కాదు, ప్రార్థన చేస్తే we must be proud for the. అవును, ఈరోజు పలానా రోజు నేను ఆ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో కూర్చొని దీని విషయం ప్రార్థించినప్పుడు ప్రభు కార్యం చేశాడు. సాక్ష్యాలు కలిగిన జీవితం మనకు ఉండాలి. యాకోబు అలాగే ప్రార్థన చేశాడు. యబ్బోకు దగ్గర ఒకటే ఒక ప్రా ప్రభా నువ్వు దీవిస్తే కానీ నేను పంపించను, నన్ను దీవించు, నన్ను దీవించు. ఒక్కటే రాత్రంతా ఒకటే ఒక అంశం మీద ప్రార్థన చేశాడు.
అందరినీ పంపించేశారు. పిల్లలను తన తనకున్న పరివారాన్ని అంతా ముందుకు పంపించేశాడు. ఒక్కడే రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా నన్ను దీవించు, నన్ను దీవించు. మనం కూడా మన కుటుంబం గురించి, పరిచర్య గురించి, మన పిల్లల గురించి, రక్షణ లేని వారి నిమిత్తం గురించి, అనేక అంశాల నిమిత్తం ప్రార్థిస్తుండగా ఆ ఆసక్తి కలిగిన ప్రార్థన మనం చేసేవారిగా ఉండాలి. వాగ్దానాలు పట్టుకొని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఈరోజు అందరం యొక్క వాక్యపు వెలుగులో మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. ప్రభా, దానియేలు ఏ రకంగా రాజు సన్నిధిలో ఉంటూ అనేకమైన పనులున్నప్పటికీ మిమ్మల్ని ప్రార్థన చేయటం, మీ సన్నిధిలో మోకరించి చేతులెత్తి ప్రార్థన చేయటం ఆధిక్యతగా భావించాడు. ముమ్మారు ప్రార్థన చేస్తూ వచ్చాడు. తండ్రి, అదే రకమైన ఆసక్తికరమైన ప్రార్థన, ప్రార్థన చేయాలన్న ఆశ కలిగినటువంటి ఆ తృష్ణ కలిగిన ప్రార్థన మా జీవితంలో మాకు కూడా అటువంటి ప్రార్థన జీవితం అనుగ్రహించు. ప్రతి పరిస్థితిలో ప్రభా మీ వైపు చూస్తూ ప్రార్థన చేసేవారంగా మమ్మల్ని ఉంచు. వాగ్దానములు పట్టుకొని నీ సన్నిధానంలో ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించని దానియేలు నేర్పిన మూడు అంశాలను మనం జ్ఞాపకం చేసుకుని, ఇవి ధ్యానం చేసుకున్న ఇవి జ్ఞాపకం ఉంచుకొని ముందుండే ప్రార్థనలో మనం అందరం కూడా ప్రార్థన చేసేవారంగా ఆ యొక్క ఆత్మను ప్రభు మనకు అనుగ్రహించగా పరీక్షించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం ప్రభా. మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. కృపగల దేవా, రాజులకు రాజు అన్న దేవా, నీకు వందనాలు ప్రభా. నేను ఈరోజు దానియేలు ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. ఏ రకంగా మేము ప్రార్థించాలో ధ్యానించుకొని ఉండగా నన్ను ఇవన్నీ మా మనసులో మేము మననం చేసుకుంటూ ప్రభా ప్రార్థించే వారంగా ఉండే సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నైనా ప్రార్థన జీవితము కలిగి నైనా ప్రార్థన కోసము తండ్రి సమయాన్ని కేటాయించి ఒక ఆసక్తితో ప్రభా ఎటువంటి పరిస్థితులు అయినప్పటికీ వాగ్దానాలు పట్టుకుని తండ్రి నీ సన్నిధిలో గోజాడేటటువంటి ఆ భాగ్యం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మహిమగల దేవానికి వందనాలు. సర్వోన్నతుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రాలు. అయినా మీరే మా ప్రతి హృదయంతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. నాయనా, ఎంతమంది అయితే ప్రభా తండ్రి నాయన ఈరోజు నేను ప్రార్థించాలన్న నిర్ణయం తీసుకుని ఉన్నారు, వారి ప్రతి ఒక్క నీవు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. నన్ను ఇక్కడ మోకరించిన ప్రతి బిడ్డను ప్రభా మీరే ముట్టుమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి ప్రభా ప్రార్థించాలన్న ఒక స్థిర మనస్సును మీరు అనుగ్రహించండి, ఆ స్థిర బుద్ధిని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అన్న సమయాన్ని పోనివ్వక ప్రభా, మేము సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ప్రార్థన చేసేవారిగా ప్రభా, నీ సన్నిధిలో తండ్రి గోజాడేవారిగా ప్రభా, నాయనా మా ఒక్కొక్కరికి ఆ భారం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీకే వందనాలు, నీకే స్తుతి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ నాయనా ఇంతవరకు ప్రభా మీరు నడిపించిన దేవా, ఇక ముందు కూడా ప్రభా మీరే నడిపించి మహిమను పొందమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నన్ను అందించబడిన యొక్క వాక్య భాగాన్ని మీరే నీరుగట్టి ఫలింపును అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.